Order, order.
ఏమైంది అంకుల్? రండి.
ఈయనేంటి ఇక్కడికి వచ్చాడు? ఎప్పుడు లేంది.
Proceed please.
Your honour, ముద్దాయి జలీల్ ఖాన్ హత్య చేశాడంటూ నేను తెచ్చిన సాక్ష్యాలన్నీ రాంగ్ అని ప్రూవ్ చేసి వీళ్ళందరినీ బయటికి తీసుకొచ్చారు డిఫెన్స్ లాయర్ లక్కీ గారు. కానీ కుక్కతోక వంకరన్నట్టు వారం రోజులు తిరక్క ముందే మిస్టర్ వివేక్ మీద మర్డర్ అటెంప్ట్ చేసి వీళ్ళందరూ దొరికిపోయారు.
Objection your honour. ఇంటి ముందు రెండు మూడు రౌండ్లేసి సార్ ఎప్పుడు వస్తారని అడిగిన పాపానికి, టాయ్ గన్తో ఆడుకుంటూ పబ్లోకి ఎంటర్ అయిన ఆకతాయితనానికి, రెంట్ కార్లో బాబా భజనకు వెళ్తున్నప్పుడు ఆ కార్లో దొరికిన వెపన్స్ కి వీళ్ళకి సంబంధం పెట్టి నా క్లయింట్స్ హత్య చేయడానికి వచ్చారంటాం. ఎంత దారుణం, ఎంత అన్యాయం.
చెప్పండి, ఈ ఆరోపణలకు మీకు ఏం సంబంధం లేదా?
బిల్కుల్ నహీ హై సాబ్, మర్డర్ సినిమా చూసినే బంద్ చేసినాం. ऊपर से మర్డర్ కై కర్తే జీ.
అవును జజ్ సాబ్, మేము పూర్తిగా మారిపోయిన సాయిరాం శిష్యులం. ఇప్పుడు మా భజనలు, హారతులు, ప్రసాదాలతో జిందగీ గడిపేస్తున్నాం సాబ్.
ఎక్సలెంట్. మీకు ఇంకా క్లారిటీ కావాలంటే వీళ్ళు ఒక మంచి బాబా పాట కూడా పాడి వినిపిస్తారు ఈ భక్త బృందం.
పాటలేంది సార్, గొంతు ఖరాబ్ ఉంది.
ఒక్కసారి పాడండి, వినాలి.
పాడరా సార్ అడుగుతున్నారు, పాడు.
బాబా బాబా మదిలో నా సాయి బాబా, బాబా బాబా మదిలో నా సాయి బాబా, బాబా
రాజా రాజా మదిలో నా మన్మథ రాజా. రే రే రే, ఈ పాట కాదు రాజా, ప్రాపర్ బాబా సాంగ్ కావాలి రాజా, పాడు.
సార్ సార్ నేను పాడతా సార్, నాకు వచ్చు సార్.
వీడు బాగా పాడతారు సార్.
నా చెలి బాబావే నాలో ఉన్నావే.
ఒరే, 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 ఒరే. పాట చివరిలో బాబా తగిలించినంత మాత్రం రోజా పాట బాబా పాట అయిపోతురా.
వీధి రౌడీల్ని బాబా భక్తుల్ని చేసి అందరినీ బకరాలను చేస్తున్నాడు. ఇలాంటోడిని లాయర్ చేసిన తండ్రోడో కానీ ముందు ఆడిని కొట్టాలి.
నేను వస్తానమ్మా.
Mister Lucky, I cannot believe this people.
అయితే వేసేయండి సార్ శిక్ష బెటర్. ఈ దుర్మార్గులను కాపాడటానికి నేను మాత్రం ఎంత ట్రై చేస్తాను.
చెప్పాడు కదా, కూర్చోండి.
వీళ్ళ సైడ్ నుంచి కొంచెం కూడా ఎఫెక్ట్ లేకపోతే ఎట్లా? గెటప్పులు మార్చరు, మాట తీరు మారదు, పాట సరిగ్గా పాడరు. ఏంటి సార్ నాకు ఈ నరకం? వేసి పడేయండి సార్ శిక్ష.
చేసింది చాలు, బొక్కలు ఇరుగుతాయి, జాగ్రత్త.
మాస్క్ తీసి బెదిరించరా? చూడండి సార్, జడ్జి గారు ఉన్నారన్న భయం లేదు, శిక్ష పడుతుందన్న టెన్షన్ లేదు, మీ ముందు నాకు వార్నింగ్ ఇస్తున్నాడు.
నీకుంది ఇప్పుడు. Your honour, వీడు ఎలాగో ఓపెన్ అయిపోయాడు కాబట్టి నేను జరిగిన నిజం చెప్పేస్తాను మీకు. ఈ ఐప్ ఖాన్ గాడు వీటి సైడ్ వాదించి బయటికి తీసుకురాపోతే నన్ను మా నాన్న చంపేస్తానని పట్ట పగులు కత్తులతో ఈ పాషా బ్యాచ్ని పంపించి నన్ను భయపెట్టాడు. కావాలంటే ఆ రోజు ఇన్స్టాలో పోస్ట్ చేసిన డేట్ అండ్ విజువల్స్ చూడండి. Your honour, వీళ్ళు ఈ మర్డరే కాదు, ఇంకా చాలా మర్డర్స్ చేశారు. దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. మీరు పెద్ద మనసు చేసుకొని వీళ్ళ పేదరికం పోయేలా, జీవితాంతం జైల్లో నాలుగు రాళ్లు కొట్టి రూపాయి సంపాదించుకునేలా, రెండు పూట్ల మంచి భోజనం తినేలా చేయండి.
He's my son Lucky, son of Suryanarayana.
దేవుడా, ఇదంతా చేస్తుంది నీకోసమే అని గమనించు. ప్రాణాలకు తెగించి పోరాడానని గుర్తించి నిన్న నువ్వు ఇస్తాన్నావు కదా, అదే ప్లేట్లు ఏది వేసావే, ఆ వరం ఇచ్చి నిరూపించుకో. నీ ముఖంలో నవ్వు నేను చూడాలి, నా కళ్ళల్లో మెరుపు నువ్వు చూడాలి. అర్థమైందా? అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది, అర్థమైపోయింది. రే కార్ కొట్టుకుపోని.
నానా నానా ఒక్క నిమిషం ఆగు. మీరు ఇక్కడ కోర్ట్ స్టెప్స్ పైన నమ్మలేకపోతున్నా, చూస్తాను అనుకోలేదు. ఇన్నాళ్ళకి దేవుడు నా కోరిక తీర్చాడు.
కాదు, ఈ దేవత తీర్చింది.
అవునరా, నేనొచ్చింది లక్ష్మి కోసం. ఈరోజు తన అంజితో కలిసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళితే
ఒక్క నిమిషం, హలో, ఎవరండి మాట్లాడేది?
ఇది ఆ మైథిలి కన్స్ట్రక్షన్స్ వాడి పనే అని భయపడుతోంది.
అయ్యా.
Welcome, welcome. Congratulations Lucky, welcome to Vivek group of families.
అదేంటి సార్, నేను మీ దగ్గర పనిచేస్తాను చెప్పలేదే?
దీన్ని తీసుకోవడానికి అర్హత సంపాదించుకున్నాకే అందుకుంటానని చెప్పకనే చెప్పావు.
మీకు అర్థమైందనమాట.
Come on, take it.
Sir, ఇలాంటి కాస్ట్లీ గిఫ్ట్ నా చేతితో పట్టుకోవటం కంటే మా నాన్నగారి చేతికిస్తే చాలా బాగుంటుంది సార్.
పితాజీ?
యా.
జన్మదాత?
యా.
కహా?
వహా.
చలో.
నాన్న నాన్న, న్యాయానికి నేను చేసిన సేవ గుర్తింపుగా వివేక్ గారు విల్లా కీస్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరు ఇటు తిరిగి తీసుకుంటే ఆయన న్యాయదేవత ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు.
Take it sir.
మీరు?
నేనే Suryanarayan, ex justice of sessions court. నీ వల్ల ధర్మాసనానికి దూరమై ఓ కిరాణా షాప్ పెట్టుకొని సాధారణ జీవితం గడుపుతున్న న్యాయమూర్తిని.
నా వల్ల?
నీ వల్ల కాక ఎవరి వల్ల?
నానా ఆయన.
రే చెప్పకరా ఈడు గురించి. ఎంతో మంది అమాయకుల్ని చంపి వాళ్ళ సమాధుల మీద ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. ఆ రోజు అమూల్య చావుకి కారణమైన వీడికి సరైన శిక్ష వేసుంటే ఈరోజు ఇలాంటి వాళ్ళ ఏడుపులకే కారణమయ్యేవాడు కాదు. నువ్వు వీడి తరపున కాదురా, నా తరపున వాదించు. నేనే నీ క్లయింట్ అనుకుని వీడిని క్రిమినల్ నంబర్ వన్ అని ప్రూవ్ చేయి.
సరే నాన్న, తప్పకుండా. ముందు ఆ కేసు తీసుకోండి, ఆ కేసు క్లోజ్ అయిపోద్ది, తర్వాత మీ కేసు ఎత్తుకుంటాను.
రే నేనేం చెప్తున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
నానా, చిన్న ఇష్యూని పెద్ద చేయకు. నీకు ఆయన చూడగానే పాత మెమరీస్ బ్యాడ్ మెమరీస్ గుర్తొచ్చినట్టున్నాయి. నిజంగా ఆయన క్రైమ్ చేస్తుంటే బయట ఎలా తిరుగుతారు, ఇలా నాకు కీస్ ఎందుకు తీసుకొచ్చేస్తారు చెప్పు?
రే అదే చెప్తున్నా కదరా, వీడు డబ్బుతో న్యాయాన్నే కొంటున్నాడు, లాని వీడికిష్టం వచ్చినట్లు వాడుకుంటున్నాడు.
సరే అవన్నీ తర్వాత చూసుకుందాం, కానీ ముందు ఆ కీస్ తీసేసుకో.
ఏంట్రా కీసు గీసు? నువ్వు లక్ష్మీ తరపున నిలబడుతున్నావా లేదా?
సరే నాన్న, నిలబడతా. ఎంత డబ్బులు ఇస్తుంది అడిగి ఒక అమౌంట్ ఫిక్స్ చేయి.
సూపర్.
ఏమి ఇవ్వగలదు? మహా అయితే నాలుగు కూల్ డబ్బులు. దీంతో ఎవరైనా క్రిమినల్ కేసు గెలవగలరా చెప్పు? ఇక్కడ ఎవడో ఫ్రీగా ఆరేసుకొని కూర్చున్నట్టు. ఆ కీసులు ఇవ్వండి సార్.
రేయ్ ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకోండి ఇద్దరు. ఎవడి వల్లైతే నేను బ్లాక్ కోట్ వదిలేయాల్సి వచ్చిందో, ఏ న్యాయమైతే చెయ్యలేక నా వల్ల కాదని దాన్ని దూరం చేసుకున్నానో దాన్ని మళ్ళీ వేస్తారా? ఏ పుస్తకాల్ని వద్దనుకొని ఈ పవిత్రమైన ప్లేస్కి దూరమయ్యానో దాన్ని మళ్ళీ పట్టుకొస్తా. మా అమ్మ న్యాయదేవతని కాపాడుకోవడానికి కన్న కొడుకునైన నిన్ను తొక్కి నార తీయడానికి నేను రెడీరా.
అసలు కథ ఇప్పుడు మొదలైంది. The game starts now. యుద్ధం ఆరంభమైంది. పిక్చర్ అభి బాకీ హై మేరా దోస్త్.
ఇంటర్వెల్లో ఇలాంటి ఇన్సెక్యూర్ మాటలు మాట్లాడితేనే ఫస్ట్ హాఫ్ ఏమీ లేదనుకుంటారు. మనం ఎంత ఎలివేషన్స్ ఇచ్చినా పోసుకునేటప్పుడు వాళ్ళు మాట్లాడుకునే మాటలు మాట్లాడుకుంటారు. కానీ నువ్వు ముందెళ్ళి సెకండ్ హాఫ్ లైన్ సపోర్ట్ చేయి. కమర్షియల్ ఫార్మాట్ గెలుస్తుందో నాన్ కమర్షియల్ ఫార్మాట్ గెలుస్తుందో క్లైమాక్స్లో చూద్దాం.
ఆహా, ఓహోహో, ఆహాహా, చూద్దాం.
ఆహా, ఓహో, ఆహాహా, చూద్దాం.
భయపెడుతుంది బేబీ. ఎవరు?
ఆ ట్రాక్ గురించి మంచి కాఫీ తాగితే చెప్తాను. పదండి సార్.